పీర్జాదిగూడలోని శ్రీకర హాస్పిటల్లో వైద్య సేవలు వికటించి యాదాద్రి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామానికి చెందిన వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి మృతి చెందాడు. మూడు రోజుల క్రితం జరిగిన యాక్సిడెంట్లో బోన్ విరగడంతో శ్రీకర హాస్పిటల్లో చేరి వైద్య సేవలు వికటించి వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి మృతి చెందాడని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మృతుడి బంధువులు హాస్పిటల్ ముందు ఆందోళన చేస్తున్నారు.
ఈరోజు మేడ్చల్ జిల్లాలో అవినీతి రాజ్యమేలుతున్న నిదర్శనం ఏంటంటే, జిల్లా అధికారులు అనుకోండి, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే మంత్రి మల్లారెడ్డి కన్సర్న్గణంలో ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ విద్యా విద్యాలయాలు కానీ నడుస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు జరిగిన సంఘటన ఏదైతుందో, మా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ హాస్పిటల్ రన్ చేయడం అనుకోండి, లేకపోతే రోడ్డును ఆక్రమించి అన్ని అక్రమాలకు గురి గురి చేస్తూ ఏదో భయభ్రాంతులకు గురి చేస్తున్న శ్రీకర్ హాస్పిటల్పై చర్య తీసుకోవాలని మేము డిమాండ్ ఎందుకు చేస్తున్నామంటే, గత ముప్పై తారీఖు రోజు జరిగిన సంఘటన, యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ వెంకటేష్ అనే వ్యక్తి కొండమడుగు ప్రాంతం ఇక్కడ హాస్పిటల్లో నాలుగు రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. దాదాపు మూడు లక్షల రూపాయలు అతను కట్టించుకున్న తర్వాత నిన్న రాత్రి ఈరోజు మార్నింగ్ జనరల్ వార్డులో షిఫ్ట్ చేస్తామని చె డాక్టర్స్ కానీ చెప్పడం జరిగింది. నిజంగా కుటుంబ సభ్యులు నాలుగు రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు బయటకు వెళ్తాడని, కానీ రాత్రి రాత్రి చనిపోయిన చనిపోవడం జరిగింది. దానికి అంటే ఎక్కువ డోసులు ఇవ్వడం వల్ల, అంటే సరైన వైద్యులు లేకపోవడం వల్ల వాళ్ళ నిర్లక్ష్యానికి గురై చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆయన తమ్ ఇంప్రెషన్ తీసుకొని, ఒక డెడ్ బాడీ తమ్ ఇంప్రెషన్ తీసుకొని సంతకాలు పెట్టుకు పెట్టించుకునే ప్రయత్నం చేసిండ్రు. ఇది ఒక అంటే శ్రీకర్ హాస్పిటల్ ఎట్లా అవినీతి చేస్తుందనడానికి నిదర్శనం. అటువంటి సంఘటనలు ఒక్క పేషెంట్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మినిమం లక్ష రూపాయల నుంచి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారు. ఇక్కడ సరైన వైద్యులు అంటే ఒక మంచి వైద్యులు వైద్యులు లేకపోయినా సరే మామూలు మామూలు డాక్టర్స్తో నడిపించి పేదల ఆరోగ్యంతో అనుకోండి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న శ్రీకర్ హాస్పిటల్ మూసేయాలని చెప్పి ఈరోజు రాత్రి నుంచి ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. ఇక్కడ కొండమడుగు సంబంధించిన పెద్దలందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నష్టపరిహారం కోసం ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ యాజమాన్యం స్పందిస్తలేదు. కొంతమంది తొత్తులుగా పనిచేసే వాళ్ళు కూడా యజ యాజమాన్యం వైపు ఉండి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. డిఎంహెచ్ వారు కూడా కాల్ చేయడం జరిగింది. డిఎంహెచ్ వారు కూడా శ్రీకర్ హాస్పిటల్ మీద చర్య చర్య తీసుకుంటామని ఇంతకుముందు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎంత నెట్వర్క్ ఉందో చూడండి. ఒక డిఎంహెచ్ఓ ఈ హాస్పిటల్ అవినీతి చేస్తూ ఉందని చెప్పి స్టేట్కు రాసినట్టు మొన్ననే. అయినా సరే దీని మీద ఎవరు చర్యలు తీసుకోకపోవడం ఒక దురదృష్టకరం. ఏదేమైనా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి నష్టపరిహారం అని చెప్పి ధర్నా చేస్తున్నాం. దీన్ని మీడియా కూడా స్పందించి, అంటే ఈరోజు న్యాయమైన వాళ్ళ నిర్లక్ష్యానికి గురై చనిపోవడం చనిపోయింది కాబట్టి న్యాయమే న్యాయంగా రా వాళ్ళ నష్టపరిహారం కనీసం వాళ్ళ ఒక ఆయనకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ అన్న కూడా చనిపోయిందంటే ఆయనకి ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లల్ని చాదుకుంటూ ఆయన ఒక అంటే ప్రమాదానికి గురై ఈ ఇలా నిర్లక్ష్యానికి గురై చనిపోయిండు. చిన్న యాక్సిడెంట్ వల్ల అంటే ఒక బోన్ ఫ్రాక్చర్ వల్ల ఇక్కడ వచ్చి ఆపరేషన్ చేయడం జరిగింది. అంటే శ్రీకర్ హాస్పిటల్ వ్యాపారం ఎంత పెద్ద ఎత్తున జరుగుతుంది, రోజు కోట్లాది రూపాయలు వ్యాపారం చేస్తున్నారు. దీన్ని దీని హాస్పిటల్ మూసే విధంగా మూ అంటే జిల్లా అధికారి కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, దీనిపై వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేడ్చల్ జిల్లాలో అవినీతి రాజ్యమేలుతున్న నిదర్శనం ఏంటంటే జిల్లా అధికారులు అనుకోండి, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే మంత్రి మల్లారెడ్డి కన్సర్న్గణంలో ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ విద్యా విద్యాలయాలు కానీ నడుస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు జరిగిన సంఘటన ఏదైతుందో మా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ హాస్పిటల్ రన్ చేయడం అనుకోండి, లేకపోతే రోడ్డును ఆక్రమించి అన్ని అక్రమాలకు గురి గురి చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్న శ్రీకర్ హాస్పిటల్పై చర్య తీసుకోవాలని మేము డిమాండ్ ఎందుకు చేస్తున్నామంటే, గత ముప్పై తారీఖు రోజు జరిగిన సంఘటన యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ వెంకటేష్ అనే వ్యక్తి కొండమడుగు ప్రాంతం ఇక్కడ హాస్పిటల్లో నాలుగు రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. దాదాపు మూడు లక్షల రూపాయలు అతను కట్టించుకున్న తర్వాత నిన్న రాత్రి ఈరోజు మార్నింగ్ జనరల్ వార్డులో షిఫ్ట్ చేస్తామని చె డాక్టర్స్ కానీ చెప్పడం జరిగింది. నిజంగా కుటుంబ సభ్యులు నాలుగు రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు బయటకు వెళ్తాడని, కానీ రాత్రి రాత్రి చనిపోయిన చనిపోవడం జరిగింది. దానికి అంటే ఎక్కువ డోసులు ఇవ్వడం వల్ల, అంటే సరైన వైద్యులు లేకపోవడం వల్ల వాళ్ళ నిర్లక్ష్యానికి గురై చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆయన తమ్ ఇంప్రెషన్ తీసుకొని ఒక డెడ్ బాడీ తమ్ ఇంప్రెషన్ తీసుకొని సంతకాలు పెట్టుకు పెట్టించుకునే ప్రయత్నం చేసిండ్రు. ఇది ఒక అంటే శ్రీకర్ హాస్పిటల్ ఎట్లా అవినీతి చేస్తుందనడానికి నిదర్శనం అటువంటి సంఘటనలు. ఒక్క పేషెంట్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి మినిమం లక్ష రూపాయల నుంచి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారు. ఇక్కడ సరైన వైద్యులు అంటే ఒక మంచి వైద్యులు వైద్యులు లేకపోయినా సరే మామూలు మామూలు డాక్టర్స్తో నడిపించి పేదల ఆరోగ్యంతో అనుకోండి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న శ్రీకర్ హాస్పిటల్ మూసేయాలని చెప్పి ఈరోజు రాత్రి నుంచి ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. ఇక్కడ కొండమడుగు సంబంధించిన పెద్దలందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నష్టపరిహారం కోసం ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ యాజమాన్యం స్పందిస్తలేదు. కొంతమంది తొత్తులుగా పనిచేసే వాళ్ళు కూడా యజ యాజమాన్యం వైపు ఉండి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. డిఎంహెచ్ వారు కూడా కాల్ చేయడం జరిగింది. డిఎంహెచ్ వారు కూడా శ్రీకర్ హాస్పిటల్ మీద చర్య చర్య తీసుకుంటామని ఇంతకుముందు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎంత నెట్వర్క్ ఉందో చూడండి. ఒక డిఎంహెచ్ఓ ఈ హాస్పిటల్ అవినీతి చేస్తూ ఉందని చెప్పి స్టేట్కు రాసినట్టు మొన్ననే. అయినా సరే దీని మీద ఎవరు చర్యలు తీసుకోకపోవడం ఒక దురదృష్టకరం. ఏదేమైనా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి నష్టపరిహారం అని చెప్పి ధర్నా చేస్తున్నాం. దీన్ని మీడియా కూడా స్పందించి, అంటే ఈరోజు న్యాయమైన వాళ్ళ నిర్లక్ష్యానికి గురై చనిపో చనిపోయింది కాబట్టి న్యాయమే న్యాయంగా రా వాళ్ళ నష్టపరిహారం కనీసం మళ్ళీ ఒక ఆయనకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ అన్న కూడా చనిపోయిందంటే ఆయనకి ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లల్ని చాదుకుంటూ ఆయన ఒక అంటే ప్రమాదానికి గురై ఈ ఇలా నిర్లక్ష్యానికి గురై చనిపోయిండు. చిన్న యాక్సిడెంట్ వల్ల అంటే ఒక బోన్ ఫ్రాక్చర్ వల్ల ఇక్కడ వచ్చి ఆపరేషన్ చేయడం జరిగింది. అంటే శ్రీకర్ హాస్పిటల్ వ్యాపారం ఎంత పెద్ద ఎత్తున జరుగుతుంది, రోజు కోట్లాది రూపాయలు వ్యాపారం చేస్తున్నారు. దీన్ని దీన్ని హాస్పిటల్ మూసే విధంగా మూ అంటే జిల్లా అధికారి కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, దీనిపై వెంటనే చర్య తీసుకోవాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఒక లక్ష పై చిలుకున్న ఈ కార్పొరేషన్లో ఈ ప్రభుత్వము గత ప్రభుత్వము తొమ్మిది పది సంవత్సరాలు పరిపాలించినా కానీ ఒక్క హాస్పిటల్ కూడా కట్టలేదు. ఇక్కడ ప్రతి ఏరియాలో కూడా పుట్టలు పుట్టలుగా పుట్టుకొచ్చినాయి ఈ ఈ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్. ఈ కార్పొరేట్ హాస్పిటల్లో యాజమాన్యం ఏం చేస్తుందో కానీ అక్కడ ఒక నాణ్యత లేని వైద్యం అందుతూ ఉందనేసి మేము పదే పదే కాంగ్రెస్ తరఫున ఎన్నోసార్లు మేము డిమాండ్ చేసినాము. వాళ్ళు పై అధికారులకు కూడా అసలు లైసెన్స్ లేకుండా కూడా ఎన్నో హాస్పిటళ్ళు నడిపిస్తూ ఉన్నారు. అరు అరువులు లేని డాక్టర్లు కూడా ఇక్కడ వైద్యం చేస్తూ ఉన్నారు. ప్రాణాలతోటి చెలగాట చెలగాట మాడుతూ ఉన్నారు అనేసి మేము మీడియా ముఖంగా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఈ యాజమాన్యం అసలు సర్టిఫికెట్ ఉన్నదా, ఈ హాస్పిటళ్ళకి పర్మిషన్లు ఉన్నాయా లేదా, తర్వాత అలాగే డాక్టర్లు వీళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్లా కాదా అనేసి ఎవ్వరు కూడా ఇప్పటి వరకు చెక్ చేయడం లేదు. ఇప్పుడు మేము ఒకటే డిమాండ్ చేసేది, ఇప్పుడు శ్రీకర్ హాస్పిటల్లో హాస్పిటల్లో వచ్చి జాయిన్ అయ్యి మంచిగా ఒక ఆరోగ్యంతో ఉన్న వ్యక్తి వచ్చి హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయిన తర్వాత హఠాత్తుగా చనిపోయింది అనేసి మెసేజ్ పంపించారు. హఠాత్తుగా చనిపోవడానికి కారణాలు ఏంటో కూడా వివరించాలి కదా. ఇప్పటి వరకు హాస్పిటల్ యాజమాన్యం కూడా వచ్చి వాళ్ళకి ఒక భరోసా అన్న ఇవ్వాలి. ఏది లేకుండా మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అనేసి ఆ పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా కరెక్ట్ కాదు. ఈ ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో వీటన్నిటిని కూడా సర్టిఫై చేయండి, మీరు నాణ్యత అన్ని అన్ని అర్హతలు ఉన్న వారికి పర్మిషన్లు ఇవ్వండి అనేసి మేము మీ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ హాస్పిటల్ శ్రీకర యజమాన్యాన్ని చెప్తా ఉన్నాము, ఇట్లా మీరు పట్టించుకోకుండా ఈ ధోరణితోటి ఉంటే మాత్రం మేము మీ హాస్పిటల్ని సీజ్ చేయించిన దాకా కూడా మేము ఊరుకోమనేసి మీకు ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.